ఈ package. Good morning, students. Today we will discuss the topic about ఆత్మనిర్భర్ భారత్, self reliant mission. ఆత్మనిర్భర్ భారత్ అని ఎందుకు పెట్టారు? ఇప్పుడు కోవిడ్-19 తర్వాత మన దేశం ఎంతో సంక్షోభానికి గురైంది. ఇక్కడ లేబర్స్, ఎంఎస్ఎంఈస్ ఎంతో నష్టాలకి గురయ్యాయి. సో ఇప్పుడు మనము ఆత్మశక్తిని పుంజుకొని మళ్ళీ మన దేశాన్ని ప్రోగ్రెసివ్ పాత్లోకి తీసుకొని రావాలి అన్న ఉద్దేశంతో ఈ ప్యాకేజ్ని గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. దీన్ని సెల్ఫ్ రిలయంట్ మిషన్ అని కూడా అనవచ్చు. ఒక ఉద్దేశం ఏంటంటే ఈ ప్యాకేజీలో మనము స్వావలంబన సాధించాలి ఈ ప్యాకేజ్ ద్వారా అన్నది గవర్నమెంట్ ఉద్దేశము. సో మనము టాపిక్లోకి వెళ్తే, the package will provide a much needed boost towards achieving self reliant India. ఈ ప్యాకేజ్ యొక్క పర్పస్ని తెలియజేస్తుంది ఇది. సెల్ఫ్ రిలయంట్ ఇండియా, స్వావలంబన సాధించాలి మన దేశము. This package taken together with earlier announcements by the government during the COVID crisis and decisions taken by RBI is to the tune of 20 lakh crore, which is equivalent to almost 10% of India's GDP. ఈ ప్యాకేజ్ అనేది గవర్నమెంట్ అప్పటి నుంచి 20 lakh crore కాదు, క్రైసిస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇచ్చిన ప్యాకేజ్తో కలిపి మళ్ళీ ఆర్బీఐ డెసిషన్స్తో కలిపి 20 lakh ప్యాకేజ్గా ఈ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. సో ఇప్పుడు ఏంటి, కోవిడ్ క్రైసిస్ స్టార్ట్ చేయకముందు గవర్నమెంట్ కొన్ని కొన్ని స్టేట్స్కి ఫైనాన్షియల్ సపోర్ట్గా కొంచెం అమౌంట్ రిలీజ్ చేసింది. ఆర్బీఐ కూడా మారటోరియం ఆన్ the loans విధించింది. సో ఇవన్నీ కలుపుకొని ఇప్పటి నుంచి ఇచ్చే ప్యాకేజెస్తో కలిపి మొత్తం మీద మేము 20 lakh crores ఇస్తుంది గవర్నమెంట్. సో దీంతో మనము సెల్ఫ్ రిలియంట్ ఇండియాని సాధించాలి అనేది ఈ ప్యాకేజ్ యొక్క ఉద్దేశము. సెల్ఫ్ రిలియంట్ ఇండియా అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ N95 మాస్క్సే తీసుకుంటే మనము ఈ క్రైసిస్ స్టార్ట్ చేయకముందు N95 మాస్కులు మనము అసలు మినిమంలో మినిమం ప్రొడ్యూస్ చేసామన్నమాట. ఇప్పుడు మన కెపాసిటీ ఈ 2 లక్షల N95 మాస్క్లు మనం తయారు చేయగల కెపాసిటీ మన దేశానికి వచ్చింది. అంతే ప్రొటెక్టివ్ కిట్స్ అంటే డాక్టర్స్ వాళ్ళని కాపాడుకోవడానికి కొన్ని గ్లౌజెస్ లాగా వేసుకున్నారు, గౌన్స్ లాగా. సో వాటిని personal protective equipment kits అంటారు. సో అవి కూడా మనం కోవిడ్ స్టార్ట్ చేయకముందు మనకి అంత కెపాసిటీ లేదు. ఇప్పుడు మనము ఎంతో వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేయగల కెపాసిటీ కూడా మనము సాధించాము. వాటి on labour, this package will focus on labour, land, liquidity and loss. Land మీద, లేబర్ మీద ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఎవరు? లేబర్, మైగ్రెంట్ లేబర్. వీళ్ళకి పాపము కనీసము ఫుడ్, షెల్టర్ కూడా సరిగ్గా లేకుండా అయిపోయింది. లిక్విడిటీ. ఇప్పుడు మనం మెయిన్‌గా లిక్విడిటీ అనేది మనము ఇంజెక్ట్ చేయాలి ఎకానమీలో. మళ్ళీ మనీ గనక ఇంజెక్ట్ చేస్తేనే ఎకానమీ మళ్ళీ సర్క్యులేషన్ స్టార్ట్ అవుతుంది. ప్రొడక్షను, కన్జంప్షను, మళ్ళీ ప్రొడక్షను, కన్జంప్షను ఈ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. And laws, for example labour లాస్‌ని మనము కొంచెం సడలించాము. అంటే పని దినాలు, పని అవర్స్ పెంచాము. 8 అవర్స్ నుంచి 12 అవర్స్ పెంచాము. సో, ఇలా మనము కనుక కొన్ని రోజులు ఇలా కనుక చేస్తే మన ఎకానమీ అనేది మళ్ళీ మనము మళ్ళీ పాత్‌లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 2 months of 3 months of lockdown period వల్ల మనకి ఎకానమీ అనేది స్లో డౌన్ అయిపోయింది. మన జీడీపీ అనేది చాలా తగ్గిపోయింది. మళ్ళీ మన పాత్‌లోకి పెట్టాలి, మన కంట్రీని ప్రోగ్రెసివ్ పాత్‌లోకి పెట్టాలి అంటే మళ్ళీ మనము ఈ ప్రొడక్షను, కన్జంప్షన్ సైకిల్‌ని మళ్ళీ కిక్ స్టార్ట్ చేయాలి. అంటే మళ్ళీ ఒక ఊతం ఇవ్వాలి. సో, దానికి మనం ఏం చేయాలి? ఎక్కువ పని అవర్స్ మనం పెంచాలి. వర్కింగ్ అవర్స్‌ని పెంచాలి. సో, లాస్‌ని కూడా కొంచెం మనము సడలించాలి. So, it will cater to various sections including the cottage industry, MSMEs, labourers, middle class and industries among others. ఎక్కువ ఎఫెక్ట్ అయినవి ఏంటి? చిన్న తరహా పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు, లేబరర్స్ అంటే రోజు వేతనాలకి వెళ్ళే labourers, middle class and industries. So, ఎక్కువ ఫోకస్ ఈ ప్యాకేజ్ ద్వారా వీళ్ళ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. So, self reliant is different from being self centred. Self reliance అంటే ఏంటి? ఇక్కడ నెగెటివ్‌గా తీసుకోకూడదు. మనం మన మీద ఆధారపడుతున్నామంటే వేరే దేశాల నుంచి మనం ఎక్స్‌పోర్ట్స్‌ని ఇన్వైట్ చేయట్లేదు అని కాదు. ఇలాంటి విపత్తులు ముందు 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 వచ్చినా కూడా మనం ఏ కంట్రీస్ మీద ఆధారపడకుండా మనకి మనకు ఉత్పత్తి చేసే శక్తిని, సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అలా అని వేరే దేశాల నుంచి వచ్చిన ఇన్నోవేషన్స్‌ని గాని, ప్రొడక్ట్స్ కానీ మనము వేటిని కూడా ఆపట్లేదు అని చెప్పేసి ఈ ప్రైమ్ మినిస్టర్ గారు మెసేజ్‌ని కన్వే చేశారు. ఎందుకని సెల్ఫ్ రిలయంట్ అవ్వాలి? ఇప్పుడు మనం కనుక ఎగ్జాంపుల్ కోవిడ్‌లో చూసాము. అన్ని బోర్డర్స్, దేశ దేశాల బోర్డర్స్ క్లోజ్ అయిపోయాయి. మనకి ఎక్స్‌పోర్ట్స్ రావడం చాలా ఇబ్బంది అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో మన దేశము ఇబ్బంది పడుకోకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచి మనము మనది సెల్ఫ్ రిలయంట్ వైపు కూడా మనం ఆలోచించాలి అన్నది ఈ ప్యాకేజ్ ద్వారా మనకు తెలియజేస్తుంది గవర్నమెంట్. సో, సెల్ఫ్ సెంటర్డ్‌గా ఉండకూడదు. సెల్ఫ్ రిలయంట్‌గా ఉండాలి. He said that India's culture considers the world as one family and progress in India is part of the country. అంటే మనము ఇంటర్నేషనల్‌గా ఎవరిని కూడా మనము ఆపము. వేరే ప్రొడక్ట్స్‌ని కూడా. మనం కూడా ప్రపంచంలో ఒక భాగము, వసుదైక కుటుంబము అని చెప్పి ప్రైమ్ మినిస్టర్ గారు క్లియర్గా కన్వే చేశారు. వేరే కంట్రీస్కి ఈ క్లియర్గా కన్వే చేశారు. ఈ మిషన్ అనేది సెల్ఫ్ రిలయంట్ కానీ సెల్ఫ్ సెంటర్డ్ కాదు. This reforms will promote business, attract investment and further strengthen Make in India. ఇది ప్రమోట్ చేయడం, బిజినెస్ ని ప్రమోట్ చేయడానికి, అట్రాక్ట్ ఇన్వెస్ట్మెంట్, వేరే దేశాల నుంచి ఇన్వెస్ట్మెంట్ ని అట్రాక్ట్ చేయడానికి and further strengthen Make in India. ఎలా ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేస్తారు? మనం లాస్ని, లేబర్ లాస్ని సరళించాము. సో ఇప్పుడు చైనా నుంచి చాలా కంపెనీస్ వేరే దేశాల వైపు చూస్తున్నాయి. సో మనము లాస్ కనుక ఫ్లెక్సిబుల్ గా చేస్తే ఆ కంపెనీస్ యొక్క ఇన్వెస్ట్మెంట్ ని మనం అట్రాక్ట్ చేసి మన జీడిపిని మనం బూస్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే 5 pillars of self reliant India. 5 pillars ని మనము ఐడెంటిఫై చేసాము మనము ఈ స్వావలంబన సాధించడానికి. ఏంటది? PM iterated that self reliant India will stand on 5 pillars. అతను చెప్పారు ఏమని, మనం ఈ 5 పిల్లర్స్ ని గనక బూస్టప్ చేయగలిగితే మన ఎకానమీని మనము బూస్టప్ చేయొచ్చు, మన ఇండియా అనేది సెల్ఫ్ రిలయంట్, స్వావలంబన సాధించొచ్చు. ఏంటవి 5 పిల్లర్స్? ఎకానమీ. ఎకానమీ అనేది which brings quantum jump and not incremental change. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంక్రిమెంటల్ గా అంటే step by step, step by step change ని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. క్వాంటమ్ జంప్ ఉంటే కానీ మళ్ళీ మన జీడిపిని మనము పాత్ లోకి తీసుకురాలేము, మన కంట్రీని మళ్ళీ ప్రోగ్రెసివ్ పాత్ లోకి తీసుకొని రాలేము. సో ఎకానమిక్ జంప్ ఎలా ఉండాలి? Quantum jump, all of a sudden మనం జంప్ చేయగలగాలి. ఆల్ ఆఫ్ ఎ సడన్ మనము ఒక చేంజ్ ని తీసుకొని రావాలి, ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ చేయాలి. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెకండ్ ఏంటి పిల్లర్? ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండాలి? We should become the identity of India. Infrastructure ని మనం ఎలా డెవలప్ చేయాలి? మన ప్రపంచ దేశాలకి మన కంట్రీ యొక్క ఐడెంటిటీ తెలియాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా. సో అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మనం తీసుకొని రావాలి. అంటే హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా, అంటే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా, ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా మనం ఇప్పుడు చాలా డ్రాస్టిక్ గా ఇంప్రూవ్ చేయగలగాలి. సో అప్పుడే మనము జీడిపిని ఇంక్రీజ్ చేయగలుగుతాము. అండ్ సిస్టమ్ ఎలా ఉండాలి? మన దేశంలో ఉన్న అన్ని సిస్టమ్, ఎకనామిక్ సిస్టమే అవ్వచ్చు, సోషల్ సిస్టమే అవ్వచ్చు, హెల్త్ సిస్టమ్ అవ్వచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ కూడా టెక్నాలజికల్ డ్రైవెన్ గా ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము ఆరోగ్య సేతు యాప్ అనేది మనము ఒకటి టెక్నాలజీ డ్రైవెన్ ఇన్సెంటివ్. సో దానివల్ల మనం ఏంటి, బ్లూటూత్ ద్వారా ఎవరైనా ఇన్ఫెక్ట్ అయ్యారా లేదా అనేది తెలుసుకున్నాము. సో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే యూవీ బూస్టర్. యూవీ బూస్టర్ కూడా ఒక టెక్నాలజికల్ డ్రైవెన్ ఇనిషియేటివ్. ఏం చేసాము, యూవీ బూస్టర్ ద్వారా మనుషుల్ని డిస్ఇన్ఫెక్ట్ చేయకుండా ఒక రేడియేషన్ అంటే ఏంటి, ఒక మెషిన్ ద్వారా మనము ఒక ఏరియాని డిస్ఇన్ఫెక్ట్ చేస్తున్నాము, వైరస్ లేకుండా తీసేస్తున్నాము. సో ఇలాంటి టెక్నాలజీ డ్రైవెన్ అరేంజ్మెంట్స్ని మనము తీసుకొని రావాలి. సో వైబ్రెంట్ డెమోక్రసీ, ఇవన్నీ సాధించాలి అంటే మనకి హ్యూమన్ క్యాపిటల్ లేకుండా, అంటే ప్రాపర్ మానవ రిసోర్సెస్ మానవ వనరులు లేకుండా మనం ఇదేది సాధించలేము. సో మనం మానవ వనరుల్ని ఎక్విప్డ్గా చేయాలి, స్కిల్గా చేయాలి. ఎలా చేయాలి? ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ప్రాపర్ స్కిల్ సెట్ చేయాలి. సో టెక్నాలజికల్గా వాళ్ళని బాగా స్కిల్ చేయాలి, డ్రైవెన్ చేయాలి. సో ఇలా మనం వైబ్రెంట్ డెమోక్రసీ, వైబ్రెంట్ హ్యూమన్ రిసోర్స్ని మనం చేయగలిగితేనే మనం సెల్ఫ్ రిలయన్స్, స్వావలంబన అనేది సాధించగలుగుతాము. And demand, for example demand అంటే ఏంటి? ఇప్పుడు మనం కోవిడ్ క్రైసిస్లో మనం ఇంపోర్ట్స్ చేయలేకపోయాము, అంటే మనం బయట ప్రపంచాల్లో డిమాండ్ అనేది మనము అక్వైర్ చేయలేకపోయాము. ఇలాంటి బోర్డర్స్ అన్ని క్లోజ్ అయిన పక్షంలో కూడా మన కంట్రీలోనే మనము డిమాండ్ని క్రియేట్ చేయాలి. అంటే మన కంట్రీలోనే ప్రొడ్యూస్ చేయాలి, మన కంట్రీలోనే కన్జ్యూమ్ చేయాలి, మళ్ళీ మన కంట్రీలోనే ప్రొడ్యూస్ చేయాలి, కన్జ్యూమ్ చేయాలి. ఈ ప్రొడక్షన్ కన్జంప్షన్ సైకిల్ అనేది మన దేశంలోనే మనము చేయగలిగితే మన దేశం అనేది సెల్ఫ్ రిలయంట్ అవుతుంది. మన జీడిపి అనేది బయట జరిగే విపత్తుల వల్ల ఎఫెక్ట్ అవ్వకుండా సెల్ఫ్ రిలయంట్గా మనము ప్రోగ్రెస్ సాధించగలుగుతాము. ఇక్కడ కనుక మనం చూస్తే ఇంకొక నినాదం కూడా వచ్చింది, vocal about the local. Vocal అంటే ఏంటి? Publicity about the local. అంటే వోకల్ అంటే publicity about the local products. So observe that the crisis has taught us the importance of local manufacturing, local market and local supply chains. మనకి కోవిడ్-19 స్థితిలో మనం ఇంపోర్ట్ చేసుకునే పరిస్థితిలో లేము. సో అన్నీ కూడా మాస్కులు అన్నీ కూడా మనం లోకల్ మార్కెట్స్ మీదే డిపెండ్ అయ్యాము. సో ఏంటి, ఇలాంటి క్రైసిస్ అప్పుడు మనకి ఎవరు సేవ్ చేశారు? లోకల్ మార్కెట్సే సేవ్ చేశాయి. So all our demands during the crisis were met locally. Now it is the time to be vocal about the local products and help this local products become global. అంటే ఇవే మనల్ని కాపాడాయి, లోకల్ ప్రొడక్ట్సే. సో మనం ఈ లోకల్ ప్రొడక్ట్స్ని గ్లోబల్ లెవెల్ లాగా తీసుకెళ్ళి మనం గ్లోబల్లో ఇంపోర్ట్ చేయడం స్టార్ట్ చేయాలి అన్న ఒక నినాదం వచ్చింది. సో ఓవరాల్గా మనం పిక్టోరికల్గా చూస్తే ఆత్మనిర్భర్ భారత్ the road ahead. ఇక్కడ మనము ఆత్మనిర్భర్ భారత్ సాధించడానికి అంటే సెల్ఫ్ రిలయంట్ ఇండియా, స్వావలంబన సాధించడానికి మనకి 5 పిల్లర్స్ అవసరమవుతాయి. అవేంటి? Economy, infrastructure, system, demography and demand. ఓవరాల్గా ఫ్యూచర్స్ ఏంటి? ఆత్మనిర్భర్ అభియాన్కి ప్యాకేజ్ ఆఫ్ 20 lakh crores ఇచ్చారు. అంటే అబౌట్ 10% ఆఫ్ జీడిపి అనే ప్యాకేజ్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. And focus on land, labour, liquidity and laws and to cater to the labourers, middle class, cottage industries, MSMEs and industries among the other. అంటే మెయిన్గా ఎఫెక్ట్ అయిన వాళ్ళు వీళ్ళే. సో వీళ్ళ మీద మోర్ ఫోకస్ ఉంది. సో ఓవరాల్గా మనకి ఏం రిఫార్మ్స్ కావాలి? బోల్డ్ రిఫార్మ్స్ కావాలి. And need of the hour, ప్రస్తుతంకి మనకు కావాల్సిన అర్జెంట్ రిఫార్మ్స్ ఏంటి అంటే supply chain reforms for agriculture. ఇలాంటి పరిస్థితుల్లో, లాక్డౌన్ పరిస్థితుల్లో మనకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ సరిగ్గా ఉండవు. దేశంలో నలుమూలలా మనము ఫుడ్ని తీసుకొని వెళ్ళాలి. సో దానికి మనం supply chain reforms for agriculture అనేది చాలా ఇంపార్టెంట్. రేషనల్ ట్యాక్స్ సిస్టమ్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంఎస్ఎంఈస్ కానీ చిన్న చిన్న ఇండస్ట్రీస్ ట్యాక్స్ పే చేయలేవు. సో అలాంటప్పుడు మనం ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇచ్చి మళ్ళీ ఎకానమీని గాడిలోకి తీసుకొని రావాలి, అంటే ఎకానమీని బూస్ట్ చేయాలి. Simple and clear laws. Simple and clear laws ఎందుకు ఇంపార్టెంట్? మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లేబర్ లాస్ని కొంచెం సడలించి పని గంటలు అనేవి పెంచాము, 8 గంటల నుంచి 12 గంటలు పెంచాము. సో ఈ విధంగా మనము ఎకానమీని మళ్ళీ బూస్టప్ చేయడానికి, క్విక్గా బూస్టప్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలానే చైనా నుంచి కొన్ని కంపెనీస్ ఇండియా వైపు రావడానికి చూస్తున్నాయి. మనం లాస్ కనుక కొంచెం సడలిస్తే మనం మోర్ కంపెనీస్ని అట్రాక్ట్ చేసి ఎకానమీని మళ్ళీ మనము బూస్టప్ చేయొచ్చు. And capital human resource, capable human resource. Capable అంటే మన హ్యూమన్ రిసోర్స్ని బాగా ట్రైన్ చేయాలి. ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, క్వాలిటీ స్కిల్ సెట్ ఇవ్వాలి, టెక్నాలజీని మోర్ యూజ్ చేసే కెపాసిటీని మన హ్యూమన్ రిసోర్స్కి మనం ఇవ్వాలి. అండ్ స్ట్రాంగ్ ఫైనాన్షియల్ సిస్టమ్, ఆర్థికంగా కూడా మన దేశాన్ని పటిష్టం చేయాలి. సో మనం స్ట్రాంగ్ ఫైనాన్షియల్ సిస్టమ్ని మనము డెవలప్ చేయాలి.